ఒంగోలు మంగమూరు రోడ్ మర్రిచెట్టు కాలనీ వద్ద వేంచేసి ఉన్న పొలిమేర శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో పొలిమేర శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ సభ్యులు, స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సాయి చిరంజీవి నామధేయస్య, హర్షవర్ధన్ నామధేయస్య, నాగలక్ష్మి నామధేయస్య, సాత్విక నామధేయస్య, అఖిల్ సాయిరామ్ నామధేయస్య.
జనాలు అన్ని చోట్ల ఉంటారు. దండం పెట్టుకోండి సార్, అందరు దండం అది.
చీమకుర్తి మండలం నూతలపాడు మండలం.
వస్తానే ఉంటారు కదా, అందుకోసం. అందరు ఇటు చూడండి.
హనుమ జయంతి సందర్భంగా మంగమూరు రోడ్ మర్రిచెట్టు కాలనీలో వేయించేసి ఉన్న అభయాంజనేయ స్వామి దేవస్థానానికి ఈరోజు భక్తుల యొక్క దాతల యొక్క సహకారంతో అన్నదాన కార్యక్రమం, కోలాట కార్యక్రమం, నగరోత్సవం, అభిషేక కార్యక్రమాలన్నీ, పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. పన్నెండు గంటల నుంచి భక్తులకు అన్నదాన వితరణ జరుగుతుంది. ఈ ప్రతి కార్యక్రమానికి సహకరించిన దాతలకు, ఈ ఒంగోలు నగరవాసులకి, మర్రిచెట్టు కాలనీ వాసులకి, ప్రగతి నగర వాసులకి అందరికీ మా అభయాంజనేయ స్వామి ఆలయం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
హనుమ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారము హనుమ జయంతి శుభ సందర్భంగా ఉదయం ఆరు గంటలకు అభిషేక కార్యక్రమం జరిగింది. తర్వాత దర్శనం జరుగుతుంది. ప్రస్తుతం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రము నగరోత్సవము ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ప్రతి కార్యక్రమం కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో దేవస్థాన కమిటీ చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. కార్తీక మాసంలో అన్నదాన కార్యక్రమం కానీ, తర్వాత శ్రీరామనవమి కానీ ప్రతి కార్యక్రమం కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. దేవస్థానం దినదినాభివృద్ధి చెందడానికి భక్తుల యొక్క సహాయ సహకారాలు, అలాగే దేవస్థాన రూములు కానీ, పూజారి మందిరం కానీ, తర్వాత ప్రతి ఒక్కటి కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు దాతల యొక్క సహాయ సహకారాలతో దేవస్థాన కమిటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులు దాతలందరికీ దేవస్థాన కమిటీ తరపున హనుమ జయంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.